అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధ్యానం అనే టాపిక్ గురించి మనం తెలుసుకుందాం. అసలు ధ్యానం అంటే ఏమిటి? పతంజలి మహర్షి గారు మనకు అష్టాంగ మార్గం యోగం గురించి వివరించడం జరిగింది. అందులోనే ఎనిమిదవ పద్ధతి ధ్యానం గురించి వివరించడం జరిగింది. మనకు ఈరోజు చూసుకున్నట్లయితే ధ్యానం అనేది అనేక రకాల పద్ధతులు ఉండడం జరిగింది. ప్రతి ఒక్క ధ్యాన పద్ధతి మనసును శూన్యం చేసుకోవడం. మరి బుద్ధ భగవానుడు మనకు వివరించిన ఆన పాన సతి, ఆన అంటే ఉచ్ఛ్వాస, పాన అంటే నిశ్వాస, సతి అంటే కూడబెట్టుకొని ఉండడం. దాని నుంచే మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ సార్ గారు శ్వాస మీద ధ్యాస అనేది తీసుకురావడం జరిగింది. అంటే ఈ శ్వాస మీద ధ్యాస అంటే అతి సులువైన మార్గం. అంటే మనసుని శూన్యం చేసుకోవడానికి అతి సులువైన పద్ధతి ఈ శ్వాస మీద ధ్యాస అనే పద్ధతి. మనకు అనేక రకాల ధ్యాన పద్ధతులు ఉన్నా అతి త్వరగా మనం మనస్సుని శూన్యం చేసుకోవడానికి ఏకైక సులువైన మార్గం బ్రహ్మర్షి పత్రిజీ సార్ మనకు శ్వాస మీద ధ్యాస అనేది వివరించడం జరిగింది. మరి ధ్యానం అనేది ఎందుకు చేయాలి, ధ్యానం ఎందుకు చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మనం భౌతిక జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. ఒక్కొక్కరు అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా ఇలా చెప్పుకుంటూ పోతే వారి యొక్క వ్యక్తిగతాలకు సంబంధించినటువంటి సమస్యలతో ఎదుర్కోవడం జరుగుతుంది. ఈరోజు మన మనసు చూసుకున్నట్లయితే మనసు మొత్తం కూడా ఆలోచనలతో నిండిపోయింది. ఆ ఆలోచనలతోటి ఉండిపోయి మానసికంగా చాలా ఇబ్బందికి గురవడం జరుగుతుంది. మరి ఎప్పుడైతే మనం బ్రహ్మర్షి పత్రిజీ సార్ చెప్పినటువంటి అతి సులువైన మార్గం శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే పెడతామో అతి త్వరగా మనం ఆ శూన్య స్థితికి చేరుకోవడం జరుగుతుంది. మన మనస్సుని శూన్యం చేసుకోవడం జరుగుతుంది. అంటే మనకుండేటువంటి అనేక రకాల ఆలోచనలు మనం ధ్యానం చేయడం వల్ల ఆలోచనలు తగ్గుముఖం పట్టి ఆలోచన రహితంగా మనం ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఎంత వీలుంటే అంతసేపు ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం కోసం ఒక ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని మనం ధ్యానం చేయడం వల్ల, ప్రతిరోజు మనం ధ్యానం చేయడం వల్ల మనకున్నటువంటి సమస్యల నుండి మనం బయటపడవచ్చు. అలాగే మనం ఆనందకరమైనటువంటి జీవితం, అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం ముందుకు సాగించగలుగుతాం. ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల మనల్ని మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఆత్మతత్వం, ఆత్మని, ఆత్మ అంటే నేను అనేది తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు, ఆనందంగా, ఆరోగ్యంగా.
సంతృప్తిగా ఉంటారు. మరి ధ్యానం అనేది ఎలా చేయాలి? బ్రహ్మర్షి పత్రిజీ సార్ వివరించినటువంటి విధానం, మనం ధ్యానం చేసేటువంటి పద్ధతి రెండు కళ్ళు మూసుకొని ఇలా వేళ్ళను ఇలా లాక్ చేసుకొని రెండు క్రాస్ అంటే అక్కల ముక్కలం అంటాం కదా, అలా వేసుకొని సుఖాసనంలో కూర్చోవాలి. బిగుతుగా పట్టకుండా శరీరాన్ని చాలా ప్రశాంతంగా ఇలా బాడీని అంతా లూజ్గా వదిలేసి కూర్చోవాలి. నేలపైన వీలైతే నేలపైన, లేదా సోఫా చైర్, ఇలా ఎలా ఎక్కడ ఏ ప్లేస్ అయితే ఆ ప్లేస్లో ప్రశాంతంగా ఇలా కూర్చొని ఇలా వేళ్ళను మనం పెట్టుకొని శ్వాస మీద ధ్యాసను మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎలాంటి ఆలోచనలు రాకుండా, ఒకవేళ ఆలోచనలు వచ్చినా కానీ ఆ ఆలోచనలు ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆలోచనని పట్టుకొని ఆలోచించాల్సిన అవసరం లేదు. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కేవలం మనం శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి. మనం తీసుకునేటువంటి శ్వాసను, వదిలేటువంటి నిశ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఎలాంటి ప్రాణాయామం చేయాల్సిన అవసరం లేదు. సహజంగా జరిగేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలను మాత్రమే మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. హాయిగా సుఖాసనంలో కూర్చొని ఇలా చేతి వ్రేళ్ళను పెట్టేసుకొని సుఖాసనంలో హ్యాపీగా కూర్చొని ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ పద్ధతి మనకు బ్రహ్మర్షి పత్రిజీ సార్ గారైతే వివరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. ప్రతి ఒక్కరూ ఆనందకరమైన జీవితం గడపాలనే ఆశయంతో ఈ ఛానల్ని మొదలుపెట్టడం అయితే జరిగింది. మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలు, నేను నేర్చుకున్నటువంటి ఎన్నో విషయాలను ఆధ్యాత్మికంగా మీకు నేర్పిస్తూ నాతో పాటు మీ అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని ఒక ధ్యేయంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది.